శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామంది తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది చేసే తప్పులు ఇవే. మరి మీరు కూడా ఈ తప్పులు చేస్తున్నారో లేదో చూసుకొని ఇక నుండి ఆ తప్పులను చేయకుండా చూసుకోండి. మరి ఇక ఎలాంటి తప్పులను చేయకూడదనే విషయాన్ని చూసేద్దాం. స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. సాయంత్రం సమయంలో దేవుని పటాలు శుభ్రం చేయకూడదు. ఎప్పుడూ కూడా ఇంట్లో పగిలిన అద్దాన్ని ఉంచకండి. ఇంట్లో పగిలిన అద్దం ఉంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఉదయం లేవగానే మీ ముఖాన్ని అద్దంలో పొరపాటును కూడా చూసుకోకూడదు. భర్త ఎప్పుడూ కూడా భార్య తిన్న ఎంగిలి కంచాన్ని పట్టుకోకూడదు. భార్య తన తిన్న ఎంగిలి కంచాన్ని భర్త చేతికి ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో భార్యాభర్తలు సంసారం చేయకూడదు. అది మంచిది కాదు. సాయంత్రం పూట పొరపాటును కూడా ఎప్పుడూ నిద్రపోకూడదు. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు కేవలం కుడి చెయ్యిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతితో ఎవరికి ఏమీ ఇవ్వకూడదు. కొంతమంది ఆడవాళ్ళు పడుకునేటప్పుడు తాళిబొట్టు, గాజులు వంటివి తీసేస్తూ ఉంటారు. కానీ అది అస్సలు మంచిది కాదు. స్నానం చేశాక కూడా చాలామంది విప్పిన బట్టల్ని మళ్ళీ వేసుకుంటారు. అలా చేయటం వలన దరిద్రదేవతకి ఆహ్వానం పలికినట్టే. డబ్బులు లెక్క పెట్టేటప్పుడు ఉమ్ము తడి చేయకూడదు. పిల్లలు చూస్తున్నప్పుడు పెద్దలు అస్సలు గొడవ పడకూడదు. మంచం మీద కూర్చొని భోజనం తినకూడదు. భోజనం చేశాక వెంటనే స్నానం చేయటం కూడా మంచిది కాదు. కొంతమంది భోజనం పెట్టిన తర్వాత అన్నం తినటానికి రావటం ఆలస్యం చేస్తారు. అలా నిండు కంచం మనిషి కోసం ఎదురు చూడటం కూడా చాలా నష్టాన్ని కలిగిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకు కూడా తెంపకూడదు. ఎవరైనా కూర్చున్నప్పుడు వాళ్ళు కాలు దాటి వెళ్ళకూడదు. కాళ్ళు దాటి వెళితే అస్సలు మంచిది కాదు. ఇల్లు కడిగిన తర్వాత మురికి నీరుని కాళ్ళ మీద వంపుకోవటం, బట్టలు ఉతికిన నీటితో కాళ్ళు కడుక్కోవటం అస్సలు మంచిది కాదు. చిరిగిన చాప మీద పడుకోకూడదు. ఇంట్లో పాడైపోయిన చెప్పుల్ని ఉంచకూడదు. మంగళసూత్రాలకి దేవుని బొమ్మలు, సేఫ్టీ పిన్నులు వంటివి పెట్టకూడదు. శనివారం గుమ్మడికాయని అస్సలు కొనకూడదు. సోమవారం ఎలక్ట్రిక్ వస్తువులు కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత పూలు కోయకూడదు. ఒకరు తలలో ధరించిన పువ్వులు మరొకరు పెట్టుకోకూడదు. సాయంత్రం పూట బట్టలు ఉతకకూడదు. చీకటిలో భోజనం చేయకూడదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. పక్కన పెడితే వాళ్ళే తీసుకోవాలి.
స్త్రీలు ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. నిద్ర లేవగానే పక్క దుప్పట్లు తీసి విదిలించి మడత పెట్టి పక్కన పెట్టాలి. లేదంటే దరిద్ర దేవత ఆసనంగా కూర్చుంటుంది. బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవటం, తల దువ్వుకోవడం వంటివి చేస్తే ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. స్నానం చేసి తుడుచుకున్న తడి టవల్ని ఇంటి తలుపుపై వేయకూడదు. అపశకునాలు ఎప్పుడూ మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ నోటి నుండి dharidram, శని వంటి పదాలను అనకూడదు. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపించకూడదు. దీపపు ప్రమిదను నేలపై పెట్టి వెలిగించరాదు. కింద ఏదైనా ఇత్తడి ప్లేటు కానీ మట్టి ప్లేటు లేదా తమలపాకుని ఉంచి దానిపై ప్రమిదను పెట్టాలి. వేరుశనగ నూనెతో దీపాన్ని వెలిగించకూడదు. శనివారం రోజు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించకూడదు. ఒక దీపంతో మరొక దీపం వెలిగించకూడదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. చిరిగిన బట్టలను వేసుకొని అస్సలు పూజ చేయకూడదు. అలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు వస్తాయి. దేవుని ప్రతిమలు మంగళసూత్రంలో వేసుకోకూడదు. లక్ష్మీదేవి రూపం ఉన్న సూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. స్త్రీలు ఎవరికి ఏది ఇచ్చినా తీసుకున్నా కుడి చేతినే ఉపయోగించాలి. పొరపాటును కూడా ఎడమ చేతిని ఉపయోగించకండి. శనివారం రోజు నల్లని వస్తువులు కొనకూడదు. చెప్పులు, బూట్లు, అలాగే ఇనుప వస్తువులు కూడా ఈరోజు కొనుగోలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల దరిద్రదేవతకి ఆహ్వానం పలికినట్లే అవుతుంది. గుడిలో కొబ్బరికాయను కొట్టినప్పుడు మూడు కన్నులు ఉన్న భాగాన్ని మీరు తీసుకోవాలి. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. స్త్రీలు నిలబడి పూజ చేయకూడదు. ఉట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయటం, పూలు కోయడం, ముగ్గు వేయటం, బీరువాని తాకటం వంటి పనులు చేయకూడదు. మంగళవారం, శుక్రవారం ఇంట్లో ఉన్న బూజు దులపకూడదు. బయట నుండి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు. ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. సాయంత్రం పూట స్త్రీలు అలిగి అన్నం తినకుండా నిద్రపోకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. స్త్రీలు జుట్టు విరబోసుకొని గుడికి వెళ్ళకూడదు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా పూజ చేయకూడదు. మంగళవారం దేవుని పటాలు శుభ్రం చేయకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు అలానే కూర్చోకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలు పొద్దుపోయాక ఉతకకూడదు. మంచం మీద కూర్చొని కాళ్ళు ఊపకూడదు. అలా ఊపితే దరిద్రదేవతకి ఆహ్వానం పలికినట్లే.
పొరపాటును కూడా దిండ్లు మీద కూర్చోకూడదు. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. నిద్రించేటప్పుడు కాళ్ళు ఎప్పుడూ పొరపాటును కూడా ఇంటి గుమ్మం వైపు పెట్టి నిద్రించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీ స్థానమైన గడప మీద పొరపాటును కూడా కాళ్ళు పెట్టకూడదు, కూర్చోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.